హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svitha sisters. ఇవాళ tasty and healthy lunch box recipe చేయబోతున్నాము. వీటికి మొదటగా కావాల్సినవన్నీ సిద్ధం చేసుకున్నాం. మీతో ఎన్ని వెజిటబుల్స్ ఉంటే అన్ని వెజిటబుల్స్ చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే క్యాలీఫ్లవర్, పచ్చి బఠానీ, బీన్స్, క్యారెట్, పొటాటో, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, ఆనియన్, వెల్లుల్లి, అల్లం. మీకు ఎంత సన్నగా కట్ చేసేకి వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. అప్పుడు వీటికి ఫ్లేవర్స్ అన్నీ రైస్లోకి బాగా యాడ్ అవుతాయి, అంతే టేస్ట్ కూడా మనకు వస్తుంది. ఇక్కడైతే మనము ఎటువంటి సాసెస్ కూడా యాడ్ చేయవలసిన అవసరం లేదు. అండ్ ఈజీ ప్రాసెస్ కూడా. మొదటిగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్నాక four to five spoons oil వేసుకోవాలి. హీట్ అయ్యాక వన్ స్పూన్ జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే వెల్లుల్లి, అల్లం ముక్కలు అన్నీ వేసుకొని ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే చేసుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లో చేసుకోవాలి. లైట్ గోల్డెన్ వచ్చినాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఇక్కడే ఆయిల్లో వేగిపోవాలి, అప్పుడే మనకు అంత స్పైస్ కూడా ఉండదు. పచ్చిమిర్చి వేగాక కాలీఫ్లవరు, బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్, ఆలు, పచ్చి బఠానీ, అలాగే రెండు స్పూన్ల సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అన్నీ కలిసేలాగా హై ఫ్లేమ్లోనే అన్నీ వేయించుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల అన్ని వెజిటబుల్స్ త్వరగా వేగుతాయి. అన్నీ ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ విధంగా స్టీమ్లోనే మనకు అన్ని వెజిటబుల్స్ బాగా మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, వెజిటబుల్స్ అన్నీ బాగా మెత్తబడ్డాయి. వెజిటబుల్స్ మెత్తబడ్డాక టూ స్పూన్స్ ధనియాల పొడి వేసుకొని మొత్తం అన్నీ ఒకసారి కలుపుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత చల్లార్చుకున్న అన్నంని మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో చేసుకోండి. అన్నం వేసుకున్నాక కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని వెజిటబుల్స్ రైస్ అంతా కలిసేలాగా నిదానంగా కలుపుకోండి. ఇప్పుడు మీకు సాల్ట్ ఏమన్నా తక్కువైతే ఈ స్టేజ్లోనే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే టేస్టీ వెజిటబుల్ రైస్ రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెళ్ళి వెంటనే ట్రై చేయండి.